మన భవనం నిజంగా సేఫ్గా ఉందా? మీరు కొనబోయే ఫ్లాట్ స్ట్రక్చరల్ కండిషన్ బాగుందా? లీకేజ్ లేదా seepage వల్ల concrete Strength తగ్గిందా? ఎగ్జిస్టింగ్ బిల్డింగ్ మీద ఇంకో ఫ్లోర్ వేయొచ్చా? Earthquake లేదా fire తర్వాత స్ట్రక్చర్లో డ్యామేజ్ ఉందా? పైబడిన బిల్డింగ్ ఇంకా స్ట్రాంగ్గా ఉందా? బిల్డర్ హ్యాండోవర్ చేస్తున్నప్పుడు బిల్డింగ్ స్టెబిలిటీ ప్రూఫ్ ఉందా? ఆక్యుపెన్సీ సర్టిఫికేట్ లేదా బ్యాంక్ అప్రూవల్ కోసం సర్టిఫికేట్ అవసరమా? ఈ అన్ని ప్రశ్నలకు ఒకే సమాధానం: Structural Stability Analysis by Vasavi Infra Solutions. మా Vasavi Infra Solutions Hyderabad based expert team advanced non destructive testing NDT ఎక్విప్మెంట్తో మీ బిల్డింగ్కి కంప్లీట్ స్ట్రక్చరల్ హెల్త్ చెకప్ చేస్తుంది, ఏ డ్యామేజ్ లేకుండా, యాక్యురేట్ రిజల్ట్స్తో. We perform professional tests like rebound hammer test, concrete strength check, ultrasonic pulse velocity UPV, internal cracks and voids detection, COver meter GPR survey, reinforcement position and cover thickness, half cell potential, rebar corrosion identification, level survey and crack mapping, structural alignment and damage mapping. After all tests, మేము ఒక డీటెయిల్డ్ రిపోర్ట్ ఇస్తాము. అందులో ఫోటోస్, టెస్ట్ రీడింగ్స్ మరియు ఎక్స్పర్ట్
ఎక్స్పర్ట్ రికమెండేషన్స్ ఉంటాయి.
<laughs> ఈ రిపోర్ట్ ద్వారా స్ట్రక్చర్లో ఏ ప్రాబ్లం ఉందో, ఏ రెక్టిఫికేషన్ అవసరమో, డ్యూరబిలిటీ ఎలా ఇంప్రూవ్ చేయాలో, లాంగ్ టర్మ్ సేఫ్టీ ఎలా మెయింటైన్ చేసుకోవాలో అన్నీ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాము. Because for us, your building's safety is our responsibility.